భార్యాబిడ్డలు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో తాతినేని రామారావు దర్శకత్వంలో విడుదలైన కుటుంబ కథా చిత్రం. ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై ఏవి సుబ్బారావు నిర్మాతగా నిర్మించిన చిత్రం. కెవి మహదేవన్ గారు సంగీతాన్ని అందించారు. మూవీలో అక్కినేని నాగేశ్వరరావు, జయలలిత, కృష్ణకుమారి, జగ్గయ్య, గుమ్మడి వెంకటేశ్వరరావు, రాజబాబు. మూవీలో మోహన్ పాత్రలో నటించిన అక్కినేని నాగేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు జనవరి రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు తొంభై సంవత్సరములు. మూవీలో సుశీల పాత్రలో నటించిన కృష్ణకుమారి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో బెంగళూరులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు ఎనభై నాలుగు సంవత్సరములు. మూవీలో రాధా పాత్రలో నటించిన జయలలిత గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఐదు డిసెంబర్ రెండు వేల పదహారులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు అరవై ఎనిమిది సంవత్సరములు. మూవీలో మోహన్ చిన్న చెల్లెలు పాత్రలో నటించిన శ్రీదేవి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల పద్దెనిమిదిలో దుబాయ్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు యాభై నాలుగు సంవత్సరములు. మూవీలో డాక్టర్ మనోహర్ పాత్రలో నటించిన జగ్గయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఐదు మార్చ్ రెండు వేల నాలుగులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు డెబ్బై ఏడు సంవత్సరములు. మూవీలో రాజారావు పాత్రలో నటించిన గుమ్మడి వెంకటేశ్వరరావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఆరు జనవరి రెండు వేల పదిలో హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై రెండు సంవత్సరములు. మూవీలో శేషు పాత్రలో నటించిన రాజబాబు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై మూడులో హైదరాబాద్లో మరణించారు.
ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు నలభై ఐదు సంవత్సరములు. మూవీలో జయమ్మ పాత్రలో నటించిన పి హేమలత గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాదులో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు తొంభై మూడు సంవత్సరములు. మూవీలో కనకదుర్గ పాత్రలో నటించిన సూర్యకాంతం గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పద్దెనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు డెబ్బై సంవత్సరములు. మూవీలో రామనాథం పాత్రలో నటించిన అల్లు రామలింగయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ముప్పై ఒకటి జూలై రెండు వేల నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో నాగభూషణం పాత్రలో నటించిన పీజే శర్మ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పద్నాలుగు డిసెంబర్ రెండు వేల పద్నాలుగులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు ఎనభై ఒక్క సంవత్సరములు. మూవీలో సుందరం పాత్రలో నటించిన పొట్టి ప్రసాద్ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై తొమ్మిది సంవత్సరములు.